Hi hello my YT family, welcome back to my channel Sumalatha Ellakula. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share, comment and subscribe to my channel. ఈరోజు వీడియోలో అయితే నేను నానమ్మ వాళ్ళ గార్డెన్ టూర్ని అయితే చూపిస్తున్నాను. ఇది కూడా 20-25% మాత్రమే షూట్ చేసినాను అనమాట. ఎందుకంటే వెజిటేబుల్స్ ఉన్నంత వరకు షూట్ చేసినాను, మిగతా అంతా కూడా కొంచెం చెట్లు లేకుండా బీడుగా ఉందన్నమాట. సో అదైతే నేను క్యాప్చర్ చేయలేదన్నమాట. సో కొంచెం హడావిడిగానే షూట్ చేసినాను, కాకపోతే వెజిటేబుల్స్ ఉన్నంత వరకు అయితే చూపించినాను అనమాట. ఎలాంటి మందులు లేకుండా చాలా హెల్తీగా పండించిన వెజిటేబుల్స్. ఇక్కడ చిక్కుడుకాయలు చాలా ఉన్నాయి, చిక్కుడుకాయలు ఎక్కువ శాతం ఉన్నాయన్నమాట. నానమ్మ కొంచెం అల్ల వెల్లుల్లి ఉల్లిపాయలు కూడా నారబెట్టింది అనమాట. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఒక చిన్న ఫోటో కూడా దిగినాను అనమాట గార్డెన్లో నేనైతే. నెక్స్ట్ అక్కడ నుంచి వెళ్ళి ఇటు సైడ్ వస్తే ఇక్కడ వచ్చేసి క్యాలీఫ్లవర్, ఎన్ని క్యాలీఫ్లవర్స్ ఉన్నాయో, దాదాపు చాలా క్యాలీఫ్లవర్స్ ఉండే. ఇంకా వచ్చేటప్పుడు మేము కూడా తీసుకొచ్చుకున్నాం అనమాట.
క్యాలీఫ్లవర్,
నా పక్కన అటు సైడ్ ఉన్నది ఉల్లిగడ్డ అనమాట.
ఉల్లిఫ్లవర్, ఇక వంకాయలు వంకాయలు
ఇంక ఇక్కడ వంకాయ చెట్లు.
నిజంగానే ఉన్నాయి. సందీప్ ఏమన్నారా?
నెక్స్ట్ ఇక్కడ ఇది నాకు తెలియదు అనమాట, ఉల్లిపాయ కాడలు, స్ప్రింగ్ ఆనియన్ తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఇదనమాట. ఇట్లా ఫ్లవర్స్ లాగా వస్తున్నాయి. దీని కింద భూమి లోపల మనకి ఆనియన్ కనిపిస్తుంది చూడండి. మా ఆయన అయితే మంచిగా క్యాప్చర్ చేసి ఇక్కడ వీడియోగ్రఫీ బై my husband అనమాట. సో ఇంక ఇక్కడ ఎక్కువ ఎక్కువ శాతం అయితే క్యాలీఫ్లవర్సే ఉన్నాయి. ఇంక ఇక్కడ ఉల్లిపాయ చెట్లు, చిక్కుడుకాయ చెట్లు ఇలా ఉందన్నమాట. ఈ దడిపొంట మొత్తం విలేజెస్లో దడిపొంట మొత్తం దాదాపు చిక్కుడు చెట్లే పెడతారు. నెక్స్ట్ ఇక్కడ మేము ఒక 3-4 డేస్ ముందు చిక్కుడుకాయ కర్రీ వండుకున్నప్పుడు ఇవి ఈ సీడ్స్ గురించి మాట్లాడుకున్నాం అన్నమాట. చిక్కుడుకాయల్లో చాలా టేస్ట్గా ఉంటాయి అండ్ పోపులో కూడా చాలా బాగుంటాయి అన్నమాట. కొందరికైతే చాలా ఇష్టంగా తింటారు, మేబీ ఎవరికైనా నచ్చకపోవచ్చు, కానీ మాకైతే చాలా ఇష్టం అన్నమాట. పెరళ్ళలో చాలా ఉంటాయి. ఇంక ఇక్కడ టమాటాస్ చూస్తున్నారు కదా, టమాటాలు కూడా చాలా ఉండే. యాక్చువల్గా ఇవి తక్కువనే, ఎందుకంటే ఇవి కాసి కాసి లాస్ట్కి వచ్చిన స్టేజ్ అనమాట వెజిటేబుల్స్ అన్నీ కూడా. క్యాలీఫ్లవర్ కూడా చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇదంతా కూడా నానమ్మ చేసేసుకునేది. కాకపోతే ఇప్పుడు నానమ్మకి ఫస్ట్ నేను వీడియోలో ఫస్ట్ చూపించినవన్నీ కూడా నానమ్మ చేసుకుందనమాట. ఇప్పుడు ఎండింగ్ వచ్చిన తర్వాత ల్యాండ్ వచ్చేసి నానమ్మదే, కాకపోతే కొంచెం ఒక సగం వరకు నానమ్మకి కావాల్సిన టమాటోస్, మిర్చి వరకు అవన్నీ ఉంచుకొని మిగతా ల్యాండ్ అయితే ఇలా లీజ్కి ఒక 1 ఇయర్కి అట్లా లీజ్కి అనమాట ఇచ్చేసింది.
మేము కూడా ఇంకా మనదే ల్యాండ్ కాబట్టి మా మమ్మీ అయితే మాకు వాళ్ళని అడిగి ఇచ్చారు. చాలా టేస్టీగా ఉండే. ఈరోజే వండుకున్నాం మేము కూడా క్యాలీఫ్లవర్, బాగుండే. అండ్ ఇక్కడ మా హస్బెండ్ అయితే అవి తెంపుతున్నారనమాట. పోపు దినుసులు అని చెప్పాను కదా, అవి తెంపుతున్నారు. చాలా డేస్ అయిపోయింది నేను టేస్ట్ చూడక. ఎప్పుడు మా మమ్మీ నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒకసారి పంపించింది అనమాట నానమ్మ వాళ్ళ దగ్గరే. మళ్ళీ ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ చూస్తున్నాను అనమాట. జస్ట్ రెండే చెట్లు ఉన్నాయి, ఒక 4-5 డేస్ అట్లా యూజ్ చేసుకోవచ్చు వాటిని. ఇంక ఇక్కడ మీ నానమ్మల ఇల్లు కనిపిస్తుంది కదా, అక్కడ వెనుక బావి, బావి వెనుక ఇల్లు, ఇదంతా ఈ ప్లేస్ అంతా కూడా నానమ్మ వాళ్ళదే అనమాట. మధ్యలో కొంచెము వేరే తాతయ్య వాళ్ళు ఉంటుంది, మిగతాదంతా ఈ సరౌండింగ్స్ ఓపెన్ ప్లేస్ ఉన్నదంతా కూడా నానమ్మ వాళ్ళది అనమాట. చాలా పెద్దగా ఉంటుంది. ఇంత పెద్ద ఇంట్లో నానమ్మ చాలా స్ట్రాంగ్గా ఎవరి మీద ఆధారపడకుండా చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇంకా తనకి కొంచెం ఏజ్ అయిపోయింది కాబట్టి ఈ year and next last year మాత్రమే వేరే వాళ్ళకి లీజ్కి ఇచ్చింది. అంతకుముందు అయితే మొత్తం వీటన్నిటిలలో కూడా వెజిటేబుల్స్ పండించేది నానమ్మనే. అండ్ ఇక్కడ నేను ఇంకా పెరడు మొత్తం తిరిగినాను కదా, అలాగే బావిలో వాటర్ చేదక కూడా బాగా రోజులు అవుతుంది అని చెప్పేసి నేను బావిలో వాటర్ కోసం అని చెప్పేసి వచ్చినాను అనమాట. యాక్చువల్గా ఇక్కడ నుంచి నానమ్మ ఇల్లు చూస్తే మీకు అర్థమవుతుంది కదా, చాలా డేస్ బ్యాక్ ఇల్లు కదా, అంటే వెనకటి ఇల్లు కదా. సో అలాంటి ఇంట్లోకైనా నానమ్మ మోడల్ ఏమంటారు ఇప్పటిలాగా మార్చుకొని అన్నీ కొనుక్కుంది కదా, ఫ్రిడ్జ్, కూలర్ కానీ, టీవీ కానీ, ప్యూరిఫైయర్ కానీ ఇలాంటివన్నీ కొనుక్కుంది కదా. సో అట్లనే ఇక్కడ బోర్లో కనెక్షన్ మోటార్ పెట్టేసి నానమ్మ ఉండేది చాలా లోపలికి ఉంటుంది అనమాట, ఇంక కొంచెం ప్రజెంట్ ఉన్నది రూమ్స్. సో అక్కడికైతే కనెక్షన్ ఇప్పించుకొని అక్కడ బోర్ ఆన్ చేస్తే వాటర్ అయితే వస్తాయి అన్నమాట. అంత మంచిగా ఏర్పాటు అయితే చేసేసుకుంది. మేము అప్పట్లో వచ్చినప్పుడు మోటార్ కనెక్షన్ లేకముందు ఇక్కడనే బావి దగ్గరనే చేదుకొని ఇక్కడనే బ్రషింగ్ కానీ బాతింగ్ కానీ అన్నీ ఇక్కడనే ఉండేటివి అన్నమాట బావి దగ్గర. ఇంకా తర్వాత నానమ్మ కొన్ని డేస్ తర్వాత రెంట్కి ఇవ్వడం, ఆ రెంట్ వాళ్ళు కూడా యూజ్ చేసుకోవడం, అందరు యూజ్ చేసుకోవడం అయితే జరిగింది. ఎంత సమ్మర్ వచ్చినా ఏ సీజన్ వచ్చినా కూడా ఈ బావిలో నీరు అనేటివి ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట. చుట్టుప్రక్కల ఎక్కడ అయిపోయినా కూడా నేనైతే ఎప్పుడు వినలేదు మా నానమ్మ వాళ్ళ బావిలో వాటరు అయిపోయినట్టుగా, ఇంకిపోయినట్టుగా. జస్ట్ అప్పట్లో మా మమ్మీ వాళ్ళు వెళ్ళినప్పుడు అయితే ఈ బావిలో వాటర్ తాగుతారు. ఇంకా మనం ప్యూరిఫైర్కి అలవాటు అయిపోయి అట్లా కానీ నేను కూడా తాగినా కావచ్చు చాలాసార్లు. సో ప్రజెంట్ అయితే ఇంకా పెరడు మొత్తం తిరిగేసిన కదా, ఇంకా కాళ్ళు అయితే కడుక్కొని అట్లా వెళ్తున్నాను అనమాట. మా ఆయనకు ఫస్ట్ టైము నేను కూడా ఇట్లా కనబడుతున్నా నీళ్ళు చేదుకుంటూ. నేను చాలాసార్లు చేదినా, నాకు కామనే ఇదంతా. సో ఇదనమాట మా GARDEN TOUR. మొత్తం ఎప్పుడైనా మంచిగా చూపిస్తా. నచ్చితే లైక్, షేర్, subscribe.